ఈరోజు కూడా ఒక వ్యక్తిని గురించి మనం ధ్యానించుకుందాం, ఒక మిషనరీ గురించి. గడిచిన వారం కూడా మనం ఏం చేస్తాం, ఒక మిషనరీ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వారం కూడా ఒక మిషనరీ గురించి మనము ధ్యానించుకోబోతున్నాం. ఆ మిషనరీ పేరు జాన్ వెస్లీ. ఎంతమంది తెలుసు జాన్ వెస్లీ? హల్లెలూయా, జాన్ వెస్లీ. అయితే చూడండి, దేవుని వాక్యం నుంచి ఒక మాట చదువుకుందాం. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం చదవండి దయచేసి.
అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా?
అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా, నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు.
నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు.
చాలా ఇక్కడ దేవుని వాక్యము మాట్లాడుతున్నాడు, మనతో మందరితో మాట్లాడుతున్నాడు. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా, నా మాట నీవు నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. మోషే బయటకు వచ్చి యెహోవా మాటలను జనులతో చెప్పి జనుల పెద్దలలో నుండి డెబ్బై మంది మనుషులను పోగు చేసి గుడారము చుట్టూ వారిని నిలబెట్టగా, యెహోవా మేఘంలో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ డెబ్బది మీద పెద్దల మీద ఉంచెను. కావున ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి, కానీ మరలా ప్రవచించలేదు. అలలు ఈరోజు నిజంగా యవనస్తుల మీటింగ్లో నిజంగా ప్రభు యొక్క బాహుబలము మన ఎడల తక్కువ కాదు ప్రియదేని బిడ్డ. ప్రభు యొక్క బాహుబలం బలము నిజంగా యవనస్తులు బలవంతులు కదా. దేవుని వాక్యం సెలవు, యవనస్తులు బలవంతులు, బలవంతుని చేతి చేతిలో బాణముల వంటి వారు. యవనస్తుడు అని బలవంతుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. యవనస్తులు చాలా బలవంతులు కదా, ఎంతో పెద్ద పెద్ద పనులు బరువులు మోసే వ్యక్తులు యవనస్తులు, యవనస్తురాన్లు. ఎందుకు చూడండి, చాలామంది పని ఎవరు చేస్తారు, ఎక్కువగా పని ఎవరు చేస్తారంటే యవనస్తులే. చాలా బలం కలిగిన యవనస్తులు, యవనస్తురాన్లు పనులు చేస్తుంటారు, పెద్ద పెద్ద పనులు చేస్తుంటారు.
నిజంగా అలాంటి బలము, శక్తి ప్రభు ఈరోజు మీకు ఇచ్చాడు. యవనస్తులుగా ఉన్న మీ అందరికీ ప్రభు ఇచ్చాడు కదా. ఎలాంటి పనైనా ఈజీగా చేయడానికి శక్తిని, బలాన్ని, సత్తువను ప్రభు అనుగ్రహించాడు. హల్లెలూయా. నిజంగా ప్రభు అంటున్నాడు, నిజ ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా చూడండి, అందుకు యెహోవా మోషేతో ఇట్లను, యెహోవా బాహుబలము తక్కువైనదా, నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. మోషే బయటికి వచ్చి యెహోవా మాటలను జనులతో చెప్పి జనుల పెద్దల్లో నుండి డెబ్బది మంది మనుషులను పోగు చేసి గుడారము చుట్టూ వారిని నిలువబెట్టగా యెహోవా మేఘంలో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు ఆ డెబ్బది మంది పెద్దల మీద కొంచెను. కావున ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి, కానీ మరలా ప్రవచించలేదు. అలా యెహోవా మోషేతో అంటున్నాడు, అలలు యెహోవా మోషేతో అంటున్నాడు, యెహోవా బాహుబలం తక్కువైనదా, నీ మాట నా నెరవేరలేదో ఇప్పుడు మీరు చూచెదరు, చూచెదవు. హల్లెలూయా. దేవుని యొక్క మాటలు ఎంత శక్తి ఉందంటే, దేవుడు ఏదైతే మాట్లాడతాడో ఆ మాటలో నిజంగా శక్తి ఉంది. ఇప్పుడు ఆ మాటలో జీవం ఉంది, ఆ మాటలో స్వస్థత ఉంది, ఆ మాటలో విడుదల ఉంది. కాబట్టి ఇక్కడ ప్రభు యెహోవా మోషేతో అంటున్నాడు, మీ మీకున్న బాహుబలం తక్కువైందా, మీకున్న బలము చా తక్కువైందా అని ప్రభు మోషేతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే మాట మాట్లాడినాడో ఇక్కడ మోషే అన్ బయటకు వచ్చాడు. బయటకు వచ్చి యెహోవా మాటలు జనులతో చెప్పాడు. ఏదైతే మాట మోషే మోషేతో దేవుడు మాట్లాడాడో ఆ మాటలు ఏం చేశాడంటే అక్కడున్న ప్రజలతో, జనులతో చెప్పాడు. చెప్పగానే అక్కడున్న పెద్దలలో డెబ్బై మంది మనుషులను పోగు చేసి ఏం చేశాడంట, గుడారం చుట్టూ వారిని నిలబెట్టాడు. దేని చుట్టూ? గుడారం చుట్టూ నిలబెట్టాడు. నిలబెట్టగానే యెహోవా మేఘంలో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మలో పాలు డెబ్బది మంది డెబ్బది మంది పెద్దల మీద ఉంచెను. కావున ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని ఆత్మ వారి మీదకు వచ్చిందో వారందరూ ఏమయ్యారంట, ప్రవచించారు. అంటే ఇక్కడ చూస్తే మనము ఎవరి గురించి రాయబడిందంటే యవ్వనస్తుల గురించి. హల్లెలూయా. అక్కడ ప్రజలందరి మీదకి దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చినప్పుడు వారందరూ ఏమయ్యారంట, ప్రవచించారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు, మీ అందరితో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే యవన బిడ్డలుగా, యవనస్తులుగా మీరు ఎన్నో బలమైన ఎంతో బలమైన కార్యాలు దేవుని కొరకు చేయగలరు. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఎప్పుడైతే విశ్వాసంతో దేవుని మాటను ఉన్నది ఉన్నట్టుగా నువ్వు నమ్మితే దేవుడు మన ఎడల ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. అందుకే మోషే దేవునితో మాట్లాడుతున్నప్పుడల్లా, నిజంగా దేవుడు మోషేతో మాట్లాడుతున్నప్పుడల్లా మోషే ఆ మాటలు ఉన్నది ఉన్నట్టుగా నమ్మాడు. ప్రియదేని బిడ్డ, ఉన్నది ఉన్నట్టుగా నమ్మి ఏం చేశాడో తెలుసా? ఎప్పుడైతే ఆ మాటలు విశ్వసించాడో దేవుడు ఆ మాటల ప్రకారం ఏదైతే దేవుడు మాట్లాడాడో, ఏదైతే యెహోవా దే మోషేతో మాట్లాడో ఆ మాటల మాటలే అతని జీవితంలో నెరవేరాయి. మోషే ఎక్కడి వెళ్ళినా దేవుని యొక్క సన్నిధి, మోషే ఎక్కడి వెళ్ళినా దేవుని యొక్క ప్రసన్నతో నింపబడ్డాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళినా మోషే జయాన్ని చూశాడు కానీ అపజయాన్ని చూడలేదు. మోషే ఎక్కడికి వెళ్ళినా దేవుని యొక్క సన్నిధిని పొందుకున్నాడు తప్ప ఇంకా ఆయన ఏం లేదు. నిజంగా దేవుని యొక్క సన్ని, అందుకే మోషే ప్రతిసారి దేవునితో మాట్లాడు, అయ్యా మీ సన్నిధి నాతో రావాలి, మీ సన్నిధి నాతో రావాలి, మీరు వస్తే తప్ప నేను ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని, కనాను దేశాన్ని వెళ్ళనని దేవునితో సూటిగా మాట్లాడి అడిగేవాడు. ఎందుకంటే మోషే బలహీనుడు, మోషే మాట మాంద్యం గలవాడు, బలహీనుడు. అందుకే అతనికి తెలుసు నేను బలహీనుడు అని అని తెలుసుకొని దేవుని యొక్క సన్నిధిని పొందుకోవడానికి, దేవుని యొక్క సన్నిధిని పొందుకోవడానికి ఇష్టపడ్డాడు. అందుకే దేవునితో యెహోవాతో అన్నాడు, అయ్యా మీ సన్నిధి వస్తే తప్ప నేను ఆ కనాను దేశానికి వెళ్ళను, ఆ పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళను. నిజంగా ప్రియ సోదరి, ప్రియ దేవుని బిడ్డ, యవనస్తుడు యవనస్తురాలా, ప్రభు ఈరోజు మనతో మీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ పని చేయడానికైనా ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిని తీసుకుని వెళ్తావో ఆ పని నీకేమొస్తుంది తెలుసా? విజయ. ఆ పనిలంతట్లో నువ్వు విజయాన్ని సాధిస్తావు. నువ్వు ఏ పనైనా, ఒక చదువైనా సరే, ఒక ఉద్యోగమైనా సరే, ఏ పని చేసినా ఆ పనిలో ఆ పని చేసే ముందు దేవుని యొక్క సన్నిధిని ఎప్పుడైతే పొందుకుంటావో నువ్వు ఆ పనిలో విజయాన్ని సాధించగలవు, ఆ పనిలో నువ్వు జయాన్ని సాధించగలవు. అందుకే మోషే ఎక్కడి వెళ్ళినా జయమే, ఎక్కడి వెళ్ళినా విజయం. ఎప్పుడు అపజయాన్ని చూసే దేవుడు చూసేవాడు కాదు, ఎప్పుడు అపజయం లేదు. ఒకవేళ అపజయం పొందుకున్నాడంటే వారిలో ఏదో ఒక బలహీనత, లేకపోతే దేవునికి అయిష్టమైన కార్యం చేసి ఉంటే తప్ప వారు ఎప్పుడు అపజయం పాలు కారు, అపజయం కారు. వారికి ఎప్పుడు విజయాన్నే దేవుడు వారికి చూపించి, దానికి కారణం ఏంటంటే దేవుని మాటను ఉన్నది ఉన్నట్టుగా వారు పాటించేవారు. ఇక్కడ ఇందాక నేను చెప్పాను, మిషనరీ జాన్ వెస్లీ అనే మిషనరీ నిజంగా ఎంత అద్భుతమైన వ్యక్తి అంటే, నిజంగా ఒక అద్భుతమైన వ్యక్తి, విశ్వాస వీరుడు. మనం చూస్తే అతని గురించి చూసినట్లయితే ఆయన విశ్వాస వీరుడు, ప్రార్థనాపరుడు. హల్లెలూయా. ఒక అద్భుతమైన వ్యక్తి, విశ్వాసంలోను విజ్ఞాపనలోను మహావీరుడు అంట జాన్ వెస్లీ. ఎలాంటి వ్యక్తి అంట? విశ్వాసంలోను విజ్ఞాపన చేయుటలోను మహావీరుడు, ఒక అద్భుతమైన ప్రార్థనా పరుడు జాన్ వెస్లీ. అందుకే ఆయన ఎక్కడ వెళ్ళినా అద్భుతాలు, ఎక్కడ వెళ్ళినా ఆశ్చర్యకార్యాలు. అతను అతడు సువార్త ప్రకటించడానికి వెళ్ళే ముందు ఏం చేసేవాడు తెలుసా? విజ్ఞాపన చేసేవాడు. సువార్త ప్రకటించడానికి వెళ్ళే ముందు దేవుని సన్నిధిలో కన్నీరు కార్సు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. కన్నీరు కార్సు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తే దేవుడు ఎలాంటి కృపను, ఎలాంటి కార్యాన్ని దేవుడు చేసేవాడు అంటే, అతడు ఎక్కడికి వెళ్ళి ప్రసంగించినా అద్భుతమైన కార్యాలు, దయ్యాలు పారిపోయేవి.
హల్లెలూయా. అతడు ప్రసంగిస్తున్నప్పుడే దెయ్యాలు పారిపోయేవి. అంత అద్భుతమైన శక్తి చేత నింపబడిన వ్యక్తి జాన్ వెస్లీ. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మేము కూడా ప్రార్థన చేస్తున్నాం, మేము కూడా సువార్త ప్రకటిస్తున్నాం కదా, మాకెందుకు ఆ విధంగా జరగట్లేదు, దయ్యాలు పారిపోవడం లేదు అని మీరు మీకు మనసులో క్వశ్చన్ రావచ్చు, ఒక ప్రశ్న మీ హృదయం రావచ్చు. కానీ ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, జాన్ వెస్లీ ఒట్టిగా సువార్త ప్రకటనకు వెళ్ళేవాడు కాదు, సువార్త ప్రకటించడానికి ఒట్టిగా వెళ్ళేవాడు కాదు. ఆ వెళ్ళడానికి ముందు ఏం చేసేవాడు తెలుసా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. హల్లెలూయా. ఏం చేసేవాడు? దేవుని సన్నిధిలో సమయాన్ని గడిపేవాడు, ప్రార్థన చేసేవాడు. ఈరోజు రేపు సువార్త ప్ర ప్రకటనకు సువార్త ప్రకటించడానికి వెళ్ళాలంటే ఆ దానికంటే ముందు రోజు ఏం చేసేవాడు తెలుసా? ఉపవాసం ఉండి కన్నీరు గార్చి ప్రార్థన చేసేవాడు. ప్రియదేని బిడ్డ, ఉపవాసం ఉండి కన్నీరు గార్చి ప్రార్థన చేసి ఆ ప్ర ఆ సువార్త సభకు వెళ్ళిన వెంటనే ఏమో తెలుసా, ఇంకా సువార్త ప్రకటిస్తున్నప్పుడే అక్కడున్న దయ్యాలన్నీ పారిపోయేవి. హల్లెలూయా. అంత గొప్ప శక్తి విడుదలయ్యేది, అంత గొప్ప శక్తి చేత నింపబడేవాడు జాన్ వెస్లీ. హల్లెలూయా. అతనితో కొంతమంది తీసుకువెళ్ళేవాడు. వారు కూడా వారందరినీ వారందరు ఎంతమంది అయితే సువార్త సేవకు వెళ్ళేవారో వారందరూ ఆ ముందు రోజు ఏం చేశారంటే గుంపు కూడి అందరూ కలిసి ఏక మనసుతో ఏక ఆత్మతో వారందరూ ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసేవారంట. కనిపెట్టి ప్రార్థన చేసి ఆ రోజు సువార్త సేవకు వెళ్తే అద్భుతాలు. జాన్ వెస్లీ మైక్ పట్టుకుంటే చాలు అక్కడున్న దయ్యాలు, అపవిత్రాత్మ చేత నింపబడిన వారు, అపవిత్రాత్మ చేత పట్టబడిన భయంకరమైన అపవిత్రాత్మ పట్టిన వారు ఏం చేశారంటే అక్కడి నుంచి పారిపోయేవారు. అంత శక్తి అక్కడ విడుదలయ్యేది. అంత మాత్రమే కాదు, రోగులు బాగయ్యేవారంట, రకరకాల రోగస్తులు బాగయ్యేవారు. ఎందుకో తెలుసా? ఆ జాన్ వెస్లీ ఆ ప్రార్థనకు ముందు ఏం చేసేవాడు? దేవుని సన్నిధిలో మోకరించేవాడు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసేవాడు. హల్లెలూయా. చూడండి ఎంత సిద్ధపాటు కలిగి ఉన్నాడు. మీరు ఒకసారి ఆలోచించి, ప్రియ దేవుని బిడ్డ, ప్రియ యవనస్తుడు యవనస్తురాలా, ఆ ప్రార్థన నువ్వు చేసి, నువ్వు ఒక పని చే దేవుని కొరకు పని చేసే ముందు నీకు ఉండవలసిన ప్రాముఖ్యమైన గుణం ఏంటంటే ప్రార్థించే గుణం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టే గుణం కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో హృదయాన్ని కుమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. అప్పుడే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఈరోజు చాలామంది ఫెయిల్యూర్స్, చాలామంది ఫెయిల్యూర్స్ అవుతున్నారు, జీవితాలన్నీ పతనమవుతున్న. ముఖ్యంగా యవనస్తుడు యవనస్తురాలు భయంకరమైన ఫెయిల్యూర్స్. కొంతమంది ఆ ఓటమి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నారు చాలామంది. నిజంగా మనం ఎన్నో న్యూస్లలో చూస్తూ ఉంటాం, యవనస్తులు, మంచి యవనస్తులు వాళ్ళు ఏం చేస్తున్నారు, వారు ఆ భయంకరమైన పరి సిచ్యువేషన్ని తట్టుకోలేక, ఆ పరిస్థితిని ఎదుర్కోలేక, ఆ ఓటమిని ఎదుర్కోలేక ఎంతోమంది యవనస్తులు యవనస్తురాలు ఏం చేస్తున్నారు తెలుసా? ఆత్మహత్యలు చేసుకుని వారి శరీరాలు ఏం చేసుకుంటున్నారు, భయంకరంగా తీసుకువెళ్తున్నారు ప్రియదండి, నరకానికి పాత్రలు అవుతున్నారు. హల్లెలూయా. ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే యవనస్తులు ఏం చేయట్లేదు, దేవుని సన్నిధిలో మొరపెట్టడం లేదు, ప్రార్థన చేయడం లేదు, దేవుని సన్నిధిలో కనిపెట్టడం లేదు, దేవుని సన్నిధిలో మోకరించి దేవుని ఘనపరచడం లేదు. దేవునికి తక్కువ టైం ఇస్తున్నారు ఈరోజు యవనస్తులు యవనస్తురాలు. దేవుని సన్నిధికి రాకుండా దేవుని వారానికి ఒకసారి వస్తే చాలు కదా యవనస్తులు యవనస్తురాలు. వారానికి ఒక రోజు వస్తే అమ్మో ఒక రోజు వచ్చాను కాబట్టి మే అంత చాలు నాకు, ఎందుకంటే నేను చాలా బిజీగా ఉన్నాను, నేను చదువుకుంటున్నాను, కాలేజ్కి వెళ్ళాలి, స్కూల్స్కి వెళ్ళాలి, ఇవన్నీ చదువుకోవాలి, ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రిపరేషన్ కావాలి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వారానికి ఒక రోజు వెళ్తే చాలు నాకు అన్నీ అయిపోతుంది, దేవుడు అన్నీ ఇస్తాడు అనుకోద్దు ప్రియద. నీకు సమయం దొరికినప్పుడల్లా నీకు సమయం దొరికినప్పుడల్లా ఎప్పుడైతే దేవుని సన్నిధికి వస్తావో దేవుని యొక్క ప్రసన్నత నీవు పొందుకుంటావు. నువ్వు సమయం దొరికినప్పుడల్లా దేవుని సన్నిధికి వస్తే దేవుని యొక్క అద్భుతమైన సన్నిధి చేత, తాకిడి చేత, ఆయన అద్భుతమైన ఆత్మ చేత నింపబడతావు. ఇలాంటి జాన్ వెస్లీ యవనస్తుడుగా ఉన్నాడు. ఆ పరిస్థితిలో ఈ లోక ఈ లోక సంబంధమైన వాటి మీద అతడు ధ్యాస లేదు ప్రియదేని బిడ్డ. ఒక మిషనరీగా ఉన్నాడు, ఈ లోక సంబంధమైన వాటి మీద ఆశ లేదు, కానీ ఎప్పుడు ఒకే ఆశ కలిగి ఒకే మనసు కలిగి ఉన్నాడు, నేను సాతాను రాజ్యాన్ని కూలగొట్టాలి, అనేకులు నశించిపోతున్న ఆత్మలను వెదకి రక్షించాలి. ఆ నశించిపోతున్న ఆత్మలు నరకానికి వెళ్ళడానికి వీల్లేదు, వారందరూ పరలోక రాజ్యానికి వారసులు కావాలి. ఆ పరలోక రాజ్యానికి వారసులు కావాలని ఆయన మనసులో ఒకే తపన, ఒకే ప్రార్థన, ఎవరు నశించిపోవద్దు, ఎవరు విడపడకూడదు, ఎవరు నరకానికి పాత్రలు కాకూడదని ఎప్పుడు ఒకే ఆలోచన. అంతగా అందుకే యవ్వనస్తుడిగా ఉన్న జాన్ వెస్లీ ఏం చేసేవాడో తెలుసా? ఎప్పుడూ మోకరించేవాడంట ప్రియదేని బిడ్డ, ఎల్లప్పుడూ ప్రార్థించేవాడు. హల్లెలూయా. ఎప్పుడైతే అతని ప్ర అతడు ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్తాడో, ఆ సువార్త సభలకు వెళ్తాడో, ఆ సువార్త సభలో వాక్యాన్ని చెప్పడానికి మైక్ తీసుకుంటాడో, అద్భుతమైన శక్తి అక్కడ విడుదలవుతుందంట ప్రియదేని బిడ్డ. దయ్యాలు మారిపోతున్నాయి, అనేక మంది రోగులు బాగవుతారు. అనే ఇంకా ఏంటో తెలుసా, అద్భుతమైన శక్తి, దైవ శక్తి వారందరి మీద దిగి వస్తుంది. ఆయన ఉపన్యాసం చేస్తున్న ప్రసంగిస్తున్నప్పుడే అద్భుతమైన శక్తి పరలోకం నుండి ఆయన మీద దిగి వారందరూ అక్కడున్న వారందరి మీద దిగి వచ్చి అంత గొప్ప శక్తి అక్కడ విడుదలవుతుంది. అంత గొప్ప ప్రార్థనా పరుడు జాన్. ఈరోజు ప్రియదేవ సోదరి, యవనస్తుడు యవనస్తురాల ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని సన్నిధికి వస్తున్నప్పుడు లేక పరిచర్య చేయడానికి వస్తున్నప్పుడు ఎంతవరకు ప్రార్థన చేస్తున్నావు? ఈరోజు ప్రభు ఒక ప్రశ్న ఒక ప్రశ్న సూటిగా వేస్తున్నాడు నీతో. పరిచర్య చేయడానికి వస్తున్నావు, అయితే నువ్వు ఎంతవరకు ప్రార్థన చేసుకుని వస్తున్నావు? నేను ఈ పరిచర్య మందిరంలో ఈ పరిచర్య చేయడానికి వెళ్తున్నాను కాబట్టి ఈ పరిచర్యలో చక్కగా నేను చేయాలి, పడిపోకుండా జారిపోకుండా నా మనసు మారిపోకుండా ఈ విధంగా ఉండడానికి నేను ప్రార్థన చేసుకోవాలి అన్న మనసు కలిగి ప్రార్థన చేసేవారు ఎంతమంది ఈరోజు?
చాలా తక్కువ. నేను వెళ్ళేదే మందిరానికి కాబట్టి నేను ప్రార్థన చేసుకునే అవసరం లేదు. ఈరోజు ఎట్లున్నారో తెలుసా ప్రజలు, నేను మందిరానికి వెళ్తున్నాను కాబట్టి, మందిరంలో గడుపుతున్నాను కాబట్టి నేను ప్రార్థన చేసుకునే అవసరం లేదు. ఈరోజు చాలామంది చెప్తున్న నేను కూడా కొన్నిసార్లు ప్రార్థించకుండానే మందిరానికి వస్తూ ఉంటాం, ప్రార్థించకుండానే దేవుని సన్నిధికి వస్తూ ఉంటాం. ఈరోజు ప్రభు మనకు నే నేర్పిస్తున్నాడు, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. పరిచర్య చేస్తున్న నీవు దానికంటే ప్రాముఖ్యం ఏంటంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు సిద్ధపాటు, ప్రార్థనతో నువ్వేం చేయాలి? సిద్ధపాటు కలిగి దేవుని మందిరంకి వచ్చి నువ్వు పరిచర్య చేసినప్పుడు నిజంగా అనేకుల జీవితాలు మారుతాయి ప్రియమైన. అనేక బిడల జీవితాలు ఏమవుతాయి తెలుసా? నీ ద్వారా మారుతాయి. అందుకే ఇక్కడ జాన్ వెస్లీ గారు ఏం చేశారు? ప్రార్థన చేసి ఉప దేవునికి వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అద్భుతమైన శక్తి, సాతాను ఆ కాడులు లేక బంధకాలతో పీడింపబడుతున్న వారు ఆయన ఏం ప్రార్థన కూడా చేయడు, అంతే, ప్రార్థన కూడా చేయడు. కేవలం దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అనేకమైన బంధకాలు తెగిపోయినాయి ప్రియమైన బిడ్డ, అనేకమైన కాడులు విరగొట్టబడ్డాయి, ఆ సాతాను శక్తులు పటాపంచలాయి. అంత అద్భుతమైన శక్తిని అక్కడ జాన్ వెస్లీ పొందుకున్నాడు. ఆ ప్రాంతం అంతా ఎక్కడైతే ఆ నిలబడుతున్నాడో ఆ ప్రాంతం అంతా అగ్ని చేత నింపబడి ఉంది. హల్లెలూయా. అలా అంత గొప్ప శక్తిని ఆ జాన్ వెస్లీ పొందుకునేవాడు ప్రియది. ఒక రోజంట ఇట్లనే ఉపన్యాసం చేస్తున్నాడు, ప్రార్థన. ఆయన మామూలుగా ప్రార్థన కొంత ఒక గుంపుగా అందరూ యవనస్తులందరూ గుంపుగా కూడి ప్రార్థన చేసుకొని రేపు సాయంకాలం మీటింగ్ వెళ్ళాలి. సరే అని బాగా ప్రిపేర్ అయ్యారు అందరూ. జాగ్రత్తగా వినండి. హల్లెలూయా. అందరూ రేపు సాయంకాలము మీటింగ్ వెళ్ళాలి, అనేకులు మారాలి. వారి దర్శనం ఏంటంటే నశించిపోతున్న ఆత్మలను వారందరూ కూడా ఏం కావాలి? మారు మనసు పొందాలి. బంధకాల్లో ఉన్నవారు విడుదల పొందాలి, కాడులతో ఉన్నవారు కారి కాడులు తెగిపోవాలి. ఇదే వారి లక్ష్యం. నరకము ఖాళీ కావాలి, పరలోకము నింపబడాలి. హల్లెలూయా. ఇదే వారి లక్ష్యం, వారి గోల్. అందుకే అంతగా ఆ సువార్తకు వెళ్ళే ముందు రోజు వారందరూ సహోదరులు వాళ్ళందరూ కలిసి ఏం చేశారంటే ఒక గుంపు కూడి ప్రార్థన చేసేవారు ప్రియులు. ప్రార్థన చేసుకుని ఆ రోజు మామూలుగా ప్రార్థన చేసుకుని చాలాసేపు, ఆ రోజు మామూలు కన్నా ఎక్కువసేపు ప్రార్థన చేశారు. ప్రార్థన చే అందరూ కలిసి ప్రార్థన చేసి వారి ఇంటికి వెళ్ళిపోయారు. ఉదయాన్నే మరి తర్వాత అందరూ కలిసి ప్రార్థన. చూడండి ఎంత అద్భుతమైన జీవితం, యవనస్తులుగా వారు ఎంత అద్భుతంగా దేవుని సన్నిధిలో వారు గడుపుతున్నారు. మనం నేర్చుకోవాలి ప్రియమైన బిడ్డ. ఉదయాన్నే మళ్ళీ వచ్చారు. ఉదయాన్నే వచ్చి అందరు గుంపు కూడి మళ్ళీ అందరూ అందరూ ఎవరైతే సువార్త సేవకు వెళ్తున్నారో వారందరూ గుంపు కూడి ప్రార్థనకు వచ్చారు. అందరూ ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి వెళ్ళిపోయారు. సాయంకాలం అయింది. ఆ రోజు సాయంకాలం మీటింగ్ ఒక ప్రాంతానికి వెళ్ళారు. అది భయంకరమైన ప్రాంతం, మామూలు ప్రాంతం కాదు, అపవాది సాతాను నివసిస్తున్న ప్రాంతం ఆ ప్రాంతం. ఆ ప్రాంతంలో వెళ్ళారు. ఆ ప్రాంతానికి చూడ్డానికి ఈరోజు జాన్ వెస్లీ అన్న వస్తాను వస్తున్నాడు కాబట్టి ఆయన వస్తే అపవాది శక్తులు పారిపోతాయి, సాతాను శక్తులు పారిపోతాయి, రోగాలు స్వస్థపరచబడతా అని ఒక డాక్టర్ ఏమనంటే విన్నాడంట. ఎవరి గురించి చెప్పండి? ఎవరి గురించి? జాన్ వెస్లీ. మీరు మాట్లాడాలి.
హల్లెలూయా. యవనస్తులు ఏం చేయాలి? మాట్లాడాలి, చెప్తున్నప్పుడు మీరు మాట్లాడాలి. హల్లెలూయా. అయితే ఆ డాక్టర్ ఏం చేస్తున్నాడంటే విన్నాడంట, ఈరోజు సాయంకాలం జాన్ వెస్లీ వస్తున్నాడు, ఆయన డాక్టర్. అయితే ఇవన్నీ నమ్మడు ఆయన, ఇవన్నీ నమ్మడు. చూద్దాం ఎట్లా చేస్తాడు, చూద్దాం ఎట్లా వారందరూ బాగవుతారు, ఎట్లా అపవిత్రాత్మ శక్తులు పారిపోతాయి, ఎట్లా కాడులు విరగొట్టబడతాయని చూద్దాం మనకి టెస్ట్ చేయడానికి. ఆ సాయంకాలం ఏం చేశాడంటే, ఆ సాయంకాలం స్టార్ట్ అయింది, మీటింగ్ స్టార్ట్ అయింది, పాటలు పాడుతున్నారు అందరూ, ప్రార్థన చేసి పాట. అక్కడున్న ఎవరైతే ప్రార్థ జాగ్రత్తగా వినండి, ఎవరైతే అంతకంటే ముందరు సిద్ధపాటుతో అందరు కలిసి సోదరులు అందరు కలిసి ప్రార్థన చేసి ఉన్నారో వారు మాత్రమే అక్కడ పరిచర్యలో పాల్గొన్నారు. జాగ్రత్తగా గమనించండి. ఈరోజు పరిచర్యకు వెళ్తున్నామంటే ప్రార్థన లేదు, ఏం లేదు, సిద్ధపాటు లేదు చాలామంది. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, మీ అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ విధంగా మనం సిద్ధపడాలి. ఒక పరి పరిచర్యకు వెళ్ళాలంటే, సేవకు వెళ్ళాలంటే దానికంటే ముందు సిద్ధపాటుతో అందరూ కలిసి ఏకీభించి ప్రార్థన చేసి వెళ్ళాలి. ఈ సహోదరులు ఎవరైతే ప్రార్థన చేశారో, ఎవరైతే ప్రార్థన చేసి వెళ్ళారో వారే అక్కడ పరిచర్య చేస్తున్నారు, ప్రార్థన చేశారు, పాటలు పాడారు, అంత అయిపోయింది. అయిపోయిన తర్వాత జాన్ వెస్లీ గారు ఏం చేశారు, మైక్ తీసుకున్నారు, తీసుకొని వాక్యాన్ని బోధిస్తున్నాడు. నిజంగా బా వాక్యాన్ని బోధిస్తుంటే ఆ మధ్యలో, వారి మధ్యలో, ఆ ఊరి మధ్యలో చాలామంది ఉన్నారు, అక్కడ కూర్చొని వింటున్నారు, బాగా జాగ్రత్తగా వింటున్నారు వింటున్నారు. వారి మధ్యలో డాక్టర్ ఉన్నాడు. ఈ డాక్టర్ ముందు అనుకొని వచ్చాడు కదా, ఎట్లా చేద్దా ఎట్లా చేస్తాడో, ఎట్లా రోగాలు పోతాయి చూద్దాం, ఎట్లా అపవిత్రాత్మలు పారిపోతాయి చూద్దాం, ఈరోజు నేను ముందు విన్నాను, ఈరోజు చూస్తాను ఎట్లా చేస్తాడు అని ఎవరికి చెప్పకుండా ఏం చేశాడంటే మధ్యలో కూర్చొని వింటున్నాడు. జాన్ వెస్లీ గారు బాగా చెప్తున్నాడు వాక్యాన్ని, అద్భుతమైన, ఎందుకంటే ప్రార్థనతో వారు ఏం చేశారు, ఆ మీటింగ్ కొరకు ఎంతో ప్రార్థనతో వారు ప్రా ప్రారంభించారు. కాబట్టి ఎప్పుడైతే వాక్యాన్ని చెప్పడం స్టార్ట్ చేశారో అద్భుతమైన శక్తి అక్కడున్న ప్రజలందరి మీదకి దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ, దైవ శక్తి వారందరి మీద కుమ్మరించబడింది. ప్రియదేని బిడ్డ, అపవిత్రాత్మ శక్తులు వాడి ఆయన ఏం ప్రార్థన చేయలేదు, కొట్టుకొని అట్లే వెళ్ళి పా దొర్లుతున్నారు. అపవిత్రాత్మ శక్తులు, భయంకరమైన కాడు మానులు విరగొట్టు బంధకాలన్నీ తెగిపోతున్నాయి. దైవశక్తి వారి మీదకి వచ్చింది. రోగంతో ఉన్న వారందరూ బాగవుతున్నారు. ఇంకా వాక్యం అయిపోయింది. వాక్యమైన తర్వాత సాక్ష్యాలకు ఇస్తే, సాక్ష్యాలకు టైం ఇస్తే ఎంతమంది సాక్ష్యం చెప్పారంటే అంతమంది సాక్ష్యం. మా మైక్ తీసుకుని అందరూ సాక్ష్యం, నేను ఈరోజు రోగంతో వచ్చాను, నా రోగాన్ని దేవుడు స్వస్థపరచు, నేను బంధకాల వచ్చినాను, అపవిత్రాత్మ శక్తితో నేను వచ్చిన, నా ఎన్నో సంవత్సరాల నుంచి అపవిత్రాత్మ శక్తులతో పీడింపబడి వచ్చిన్నాను కాబట్టి ఈరోజు నా అపవిత్రాత్మ శక్తి నాలో ఒకలాంటి నల్లటి ఆకారం పోయింది, ఒక వెలుగు నా మీదకి వచ్చిందని అందరూ వా సాక్ష్యాన్ని పంచుకుంటూ ఉంటే డాక్టర్ ఏమైంది తెలుసా, డాక్టర్ యొక్క మతి పోయింది. ప్రియదని బిడ్డ, నేను విన్నది విన్నది విన్నాను, కానీ ఇప్పుడు చూస్తున్నది ఇంకా ఎక్కువ. నేను విన్నది కొంచెమే కానీ నేను చూస్తున్న ఇంకా ఎక్కువ అని డాక్టర్ ఏం చేసి తెలుసా, ఆ రాత్రి ఆ డాక్టర్ మారు మనసు పొందాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరద్దాం.
హల్లెలూయా. వైద్య రంగానికి అంతు చిక్కని కార్యాన్ని దేవుడు ఆ మీటింగ్లో చేశాడు ప్రియ. సైన్స్ సైన్స్కి అందని గొప్ప కార్యాన్ని, నయం కాని రోగాలు ఆ మీటింగ్లో బాగా. ఎందుకు విషయాన్ని చెప్తున్నా, ఎందుకు ఈ మాటలు మనం వినాలి అంటే, నిజంగా ఆ రోజు వారు చేసిన ప్రార్థన కదా, వారందరూ కలిసి గుంపుగా చేసిన ప్రార్థన ఒక అద్భుతమైన విజయాన్ని కలగజేసింది. సాతాను శక్తులు పారిపోయాయి, బంధకాలు తెగిపోయాయి, రోగాల స్వస్థపరచబడి అనేకమైన రోగాల చేత ఉన్నవారు అందరూ ఏమయ్యారో తెలుసా, బాగా ఈ వారు సాక్ష్యాలు చెప్పారు అందరూ. ఇది ఎప్పుడైతే డాక్టర్ విన్నాడో ఆ రాత్రి ఆమె ఏం చేశాడో తెలుసా, ఆ రాత్రి ఆయన ఏం చేశాడో తెలుసా, యేసయ్యని నమ్ముకున్నాడు ప్రియమైన బిడ్డ. తర్వాత ఆయన నమ్ముకొని ఆ రోజు యేసయ్యకి తన హృదయాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. ఒక కొన్ని రోజుల తర్వాత ఈరోజు ఈ జాన్ వెస్లీ అన్న మీటింగ్ ఉంది కాబట్టి ఈరోజు చూద్దాం, ఈరోజు మొన్న ఆ విధంగా జరిగింది, అనేక సాక్ష్యాలు విన్నాం, ఈరోజు కూడా ఆ విధంగా జరుగుతాయా చూద్దామని మరొకసారి టెస్ట్ చూడండి. కొంతమంది ఎట్లా ఎందుకు వస్తారో తెలుసా, టెస్ట్ చేయడానికి వస్తారు. హల్లెలూయా. కొంతమంది పరీక్ష చేయడానికి వస్తారు దేవుని సన్నిధికి. మన ఎట్లా చేస్తాడు ఈయన, ఎట్లా చేస్తాడు, ఎట్లా సేవ చేస్తున్నాడు అని టెస్ట్ చేయడానికి కూడా వస్తారు. ఆ రోజు ఆ నెక్స్ట్ వారం కూడా జాన్ వెస్లీ మీటింగ్ జరుగుతుంది. ఆ డాక్టర్ వచ్చాడు. డాక్టర్ వచ్చి ఏం చేస్తాడు తెలుసా, మరి చూస్తున్నాడు. అప్పుడు కూడా అద్భుతమైన శక్తి, అపవిత్రాత్మలు పారిపోయే రోగాలు, అనేకమైన రోగాలు ఏమో తెలుసా బాగా ఎప్రిదని బిడ్డ. తర్వాత వెంటనే ఆ సాక్ష్యాలన్నీ విన్నాడు. ఇంకా డాక్టర్ ఏం చేయలేదు, ఇంకా ఏం చేయలేదు, ఏం టైం వేస్ట్ చేయకుండా పరిగెట్టుకుంటూ వెళ్ళి జాన్ వెస్లీ గారి దగ్గరికి వెళ్ళాడు. పరిగెట్టుకుంటూ వెళ్ళి జాన్ వెస్లీ గారి దగ్గరికి, అయ్యా నన్ను క్షమించండి, మిమ్మల్ని నేను పరీక్షించాను, మిమ్మల్ని నేను పరీక్షించాను, నాకు నన్ను క్షమించండి అని మోకరించి ఆయన దగ్గర ఏం చేసి ఇలా ప్రార్థన చేయమని కోరాడు ప్రియదేని బిడ్డ. ముందేమో తన మనసు మారింది, తర్వాత పశ్చాత్తాపంతో ఏం చేశాడో తెలుసా, దైవ సేవకుని ఎదుట మోకరించండి అని ఆ డాక్టర్ ఏం చెప్ప ఒక పెద్ద డాక్టర్, ఒక ప్రముఖ డాక్టర్ ఏం చేశాడు, తన హృదయాన్ని యేసయ్యకి ఇచ్చాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ సోదరి, జాన్ వెస్లీ మిషనరీగా వెళ్ళి నిజంగా ఎంతోమంది ప్రజలు రక్షించాడు. అతని ధ్యేయం ఏంటంటే, అతని గోల్ అంతా కూడా ఏంటి అంటే అనేక మంది అన్యులను దేవుళ్ళలోకి నడిపించాలి, అనేక మంది అన్యులను దేవుని కొరకు నిలబెట్టాలి. అదే అతని గోల్. అందుకే ఆయన ఎక్కడ వెళ్ళిన అద్భుతమైన కార్యం, అద్భుతమైన పరిచర్య చేసి వారు వచ్చేవారు. నిజంగా నిజంగా ప్రియ సోదరి, యవనస్తుడు యవనస్తురాలు, ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. మనం మీరే విధంగా ఉన్నారు ప్రభు ఈరోజు అడుగుతున్నాడు. హల్లెలూయా. కేవలం చదువు చదువు కాదు. హల్లెలూయా. కొన్నిసార్లు కొంతమంది చదువు ఎప్పుడు చదువు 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 అని ఏం చేస్తుంటారు, చదువుతూ ఉంటారు, చదవాల్సిందే. కానీ మనము కొంత టైం కూడా దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. కొంత సమయం దేవునికి ఇవ్వాలి. ఈరోజు అనేక మంది యవ్వనస్తులు యవ్వనస్తురాలు భయంకరమైన పనులు, పాపం పాపం చేస్తూ దేవునికి విరోధంగా ఎందుకు జీవిస్తున్నారో తెలుసా? భయంకరమైన కష్టాలు ఎందుకు అనుభవిస్తున్నారో తెలుసా? దేవుడు వారి దేవుడు వారి హృదయంలోకి తీసుకోలేదు. వారు పూర్తిగా వారు దేవునికి దేవుణ్ణి వారు నమ్మకుండా వారు ఏం చేస్తున్నారంట, దేవుని మాటలు వారి హృదయంలో భద్రపరుచుకోకుండా వారు జీవిస్తున్నారు. కాబట్టి దేవుని విడిచి తిరుగుతున్నారు. కాబట్టి అనేకమైన కష్టాలు, అనేకమైన పాపాలు. సాతాను ఎట్లా ఎట్లా వస్తాడో తెలుసా? అపవాది సాతాను ఎవరిని మృంగుదామా అనే వాడు ఏం చేస్తున్నాడో తెలుసా? గర్జించు సింహం వలె వాడు వస్తున్నాడు. ఎవరిని విడిచిపెట్టాడు. హల్లెలూయా. ఎవరిని నేను యేసయ్యని నమ్ముకున్నాను కాబట్టి నన్ను ఏం చేయడు వాడు అనడానికి వీల్లేదు. ఖచ్చితంగా అందరి మీదకి వాడి దృష్టి, ముఖ్యంగా విశ్వాసుల మీద, దేవుని నమ్మిన వారి మీద ఎక్కువగా వాడు ఫోకస్ చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. వాడు దృష్టి అంతా కూడా రక్షణ పొందిన వారి మీదనే, పరిచర్య చేస్తున్న వారి మీదనే. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మీరు యవనస్తులుగా ఉంటున్న మీరు దేవునికి కూడా చాలా సమయాన్ని, కొంచెం సమయాన్ని దేవు ఏ దేవునికి ఇవ్వాలి. కొంచెం సమయాన్ని దేవునికి ఇస్తే దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. నువ్వు నిజంగా కొన్నిసార్లు అనుకుంటాం, చదువు ఎక్కువ సేపు చదివితే మంచి జ్ఞానాన్ని సంపాదించుకుంటాం, మంచి ఉద్యోగం వస్తుంది, నా ఇంకా నా ఫ్యూచర్ సెటిల్ అవుతుంది అనుకుంటారు. అది పొరపాటు. ఎక్కువసేపు రాత్రి పగలు చదివితే జ్ఞానాన్ని సంపాదించుకుంటాను కాబట్టి సంపాదించుకుంటాను కాబట్టి మంచి ఉద్యోగం వస్తుంది, మంచి సెటిల్ అవుతుంది నా జీవితం అనుకుంటారు. అది పొరపాటు. ముఖ్యంగా దేవునికి ఇవ్వవలసిన సమయం దేవునికి ఇస్తే నిజంగా ప్రభు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడంటే, నువ్వు ఏమి నువ్వు ఏమి చేయకపోయినా చదవకపోయినా దేవుడు అద్భుతమైన పరలోక జ్ఞానం చేత నింపుతాడు. హల్లెలూయా. ఒక మంచి ర్యాంక్స్, మంచి మార్కులు నీకు వస్తాయి. హల్లెలూయా. ఒక మంచి అద్భుతమైన ఉద్యోగాన్ని, జాబును దేవుడు మీకు ఇస్తాడు. అందుకే దేవుని వాక్యం మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతకాలి, తర్వాత అన్నీ కూడా ఏం చేస్తే ఆటోమేటిక్గా అన్నీ కూడా మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని ఆయన మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతికేవారుగా ఉండాలి. కాబట్టి ప్రియవన యవనస్తుల ప్రభు మాట్లాడుతారు. జాన్ వెస్లీ ఆయన ఎక్కడ వెళ్ళినా ఏం చేసేవాడు తెలుసా? దేవుని కొరకు నిలబడేవాడు. ఆయన పంతొమ్మిది పదిహేడు వందల డెబ్బై తొమ్మిదో డెబ్బై తొమ్మిదో సంవత్సరం మార్చి తొమ్మిదో తేదీన అతడు ఏమయ్యాడంటే చనిపోయాడు. ప్రియదేవుని బిడ్డ, ఎన్నో సంవత్సరం? పదిహేడు వందల తొంభై ఒకటి మార్చి తొమ్మిదో తేదీన అతడు ఏం చేశాడు? చనిపోయాడు. ఆ రోజున సమాధి చేశారు. నిజంగా ఆ సమాధి దగ్గరికి ఎంతమంది వచ్చి, ఎందుకంటే అనేక ఎవరైతే రక్షణ పొందంటే జాన్ వెస్లీ చెప్పే సువార్త ప్రకటించి రక్షించబడ్డారో వారందరూ ఆయన సమాధి దగ్గరికి వచ్చారు. ఎన్ని వేల మంది సమాధి దగ్గరికి వచ్చారంటే జాన్ వెస్లీ సమాధి దగ్గరికి అన్ని వేల మంది. ఎన్ని సంవత్సరాలు బ్రతికాడో తెలుసా? దాదాపు ఎనభై తొమ్మిది సంవత్సరాలు ఆయన బ్రతికాడు. ఎన్ని సంవత్సరాలు అంట? ఎనభై మూడు సంవత్సరాలు, సారీ ఎనభై మూడు సంవత్సరాలు ఆయన బ్రతికి, ఆయన బ్రతికినంత రోజులు, బ్రతికినంత కాలం దేవుని సువార్తనే, సువార్త ప్రకటనే, ప్రార్థనే, విజ్ఞాపననే, యాజకత్వమే, సిద్ధపాటు కోసం ఆయన ఎన్ని అనేక గంటలు గంటలు ప్రార్థన చేసేవాడు. చివరిగా ఆయన అన్ అంత వృద్ధాప్యంలో ఉన్న సమయంలో కూడా ఉదయం రెండు గంటలు, సాయంకాలం రెండు గంటలు ఖచ్చితంగా ప్రార్థన చేసేవాడు మోకరించి. జాన్ వెస్లీ గారిని మన ముందు ఉంచాడు ప్రియదేవుని బిడ్డ.
ఆయన ఏ విధంగా జీవించాడో, ఏ విధంగా సిద్ధపాటు కలిగి ఉన్నాడో, ఏ విధంగా ప్రార్థించాడో, ఏ విధంగా విజ్ఞాపన చేశాడో మనం విన్నాం. ఒక పరిచర్య చేసే ముందు ఆయన ఎంత సిద్ధపాటు కలిగి ఉన్నాడో, ఆ గుంపంతా, టీం అంతా ఎంత సిద్ధపాటు కలిగి ప్రార్థనలో వారందరూ ఏక మనసు ఏక ఆత్మతో వారందరూ ప్రార్థన చేసుకుని ఆ మీటింగ్ వెళ్ళిన అద్భుతమైన కార్యాలు ప్రభు చేశాడు. ఇక్కడ ఈరోజు ప్రియవన యవనస్తురాలు ప్రభు మాట్లాడుతున్నాడు. ఒక పరిచర్య చేసే ముందు సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యమైనది. విజ్ఞాపన, ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. నాకు మొరపెట్టి ఉత్తరం ఇస్తాను, గొప్ప సంగతులను గూఢమైన గ్రహింపలేని సంగతులను నీకు తెలియజేస్తా అన్నాడు. ఇక్కడ ఎప్పుడైతే ఆయన సన్నిధిలో మొరపెడితే, ఆయనకు మొరపెడితే దేవుడు అనేకమైన అద్భుతమైన కార్యాలు, జవాబులు మనకు అనుగ్రహి గూఢమైన సంగతులను మనకు తెలియజేస్తాడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.